హాయ్ అండి. చాలామందికి ఒక డౌట్ ఉంది. అది ఏంటంటారా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇంట్లో ఒక వన్ ఇయర్ లోపు బేబీస్ ఉంటారు. వాళ్ళకి కరెక్ట్గా పళ్ళు వచ్చే టైంలో విపరీతంగా మోషన్స్, వామిటింగ్స్, అంటే మోషన్స్ చాలా హెవీగా అవుతాయి. ఇలా అవ్వడం వల్ల మన పెద్దలు ఏమంటారంటే, ఒక అపోహ ఉంది కదా, అదేంటంటే అంటే పళ్ళు వచ్చే టైంలో ఇలా వెళ్తారు అని చాలామంది అనుకుంటున్నారు. పళ్ళు వచ్చే టైంలో పిల్లలు ఇలా మోషన్స్, వామిటింగ్స్ ఎక్కువగా అవుతాయి అని అనుకుంటున్నారు. కానీ అది ఒట్టి అపోహ, అది భ్రమ. అసలు రీజన్ ఏంటంటే మన సైన్స్ పరంగా అసలు పిల్లలకి అంటే కొంతమంది పిల్లలకి సిక్స్ మంత్స్కి టీత్ వస్తాయి, పళ్ళు వస్తాయి, వన్ ఇయర్కి పళ్ళు వస్తాయి, వన్ అండ్ హాఫ్ ఇయర్కి పళ్ళు వస్తాయి, టూ ఇయర్స్కి పళ్ళు వస్తాయి. ఇలా వాళ్ళ ఏజ్ని బట్టి వస్తాయి పళ్ళు అనేవి, వాళ్ళ బాడీ బట్టి. సో ఏంటంటే ఇప్పుడు సైన్స్ పరంగా అయితే పళ్ళు వచ్చే టైంలో ఇప్పుడు దంతాలు ఉంటాయా, ఆ దంతాలు వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఏవైనా గట్టిగా కొరకాలనిపిస్తుంది. మన భాషలో పళ్ళు పొడుస్తాయి అని అంటారు, చలుస్తాయి అని అంటారు కదా, అలా ఇలా వాళ్ళకి మీదకి దంతాలు వస్తున్నప్పుడు ఏవైనా గట్టి వస్తువులు కొరకాలనిపిస్తుంది వాళ్ళకి. ఆ టైంలో వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? ఏవైనా చెక్కలు, టీవీ రిమోట్స్, ఏసీ రిమోట్స్, ఇలా చేతికి ఏది దొరికితే అవి మొత్తం డస్ట్ వాటి మీద ఉందా లేదా అని ఏమి చూడరు. వాళ్ళకి ఏం తెలియదు, చిన్నపిల్లలు వాళ్ళు, వాళ్ళకేం తెలుస్తుంది? సో అన్నీ నోట్లు పెట్టేస్తారు. ఆ ఐటమ్స్ అంటే ఆడుకునే బొమ్మల మీద ఉండే డస్ట్, బ్యాక్టీరియా అంతా కడుపులోకి వెళ్ళిపోతుంది. ఆ కడుపులోకి వెళ్ళడం వల్ల ఏమవుతుంది? ఆ డస్ట్ అంతా కడుపులోకి వెళ్ళిపోయి అదంతా బ్యాక్టీరియా అంతా వెళ్ళిపోయి అదంతా చెడుగా మారిపోతుంది. ఆ మారిపోవడం వల్ల పిల్లలకి విపరీతంగా వామిటింగ్స్, మోషన్స్ ఇలా అవుతాయి. సో దానిని మనం పళ్ళు వచ్చే టైంలో ఇలా మోషన్స్, వామిటింగ్స్ అయిపోతున్నాయి అని అంటారు. కానీ అసలు రీజన్ ఇప్పుడు చెప్పాను కదా, అది చాలామంది అపోహ ఏదేదో అంటారు, కానీ అదైతే కాదు. మన సైన్స్ పరంగా అయితే ఇది. సో మెయిన్ పేరెంట్స్కి ఉండాల్సిన బాధ్యత ఏంటంటే పిల్లలకి ఏవైనా బొమ్మలు కానీ ఏవైనా ఆడుకోవడానికి ఇచ్చేటప్పుడు అవి టూ డేస్కి ఒకసారి బాగా క్లీన్ చేసుకొని ఇవ్వాలి. ఇలా క్లీన్ చేసుకొని ఇస్తే మాత్రం వాళ్ళకి కడుపులోకి చెత్త, బ్యాక్టీరియా ఇవన్నీ ఏం వెళ్ళవు, డస్ట్ కూడా నీట్గా ఉంటుంది కొంచెం. సో పేరెంట్స్ అయితే ఇలా క్లీన్ చేసి ఇవ్వండి, అట్లీస్ట్ టూ డేస్కి ఒకసారి అయినా ఇలా చేయండి. తర్వాత అయ్యో ఆడేశారు కదా అన్నీ డస్ట్బిన్ అదే ఒక అట్లో పెట్టేస్తాం, మళ్ళీ రేపు వాళ్ళు ఆడుకునేటప్పుడు అన్నీ కిందన పడేస్తాం అని అనుకుంటారు. కానీ అలా చేయకండి. అలా చేస్తే మీ పిల్లలకి ఇంకా ఈ మోషన్స్, వామిటింగ్స్ అనేవి కామన్గా అవుతూనే ఉంటాయి. సో ఇప్పుడు చెప్పాను కదా, పిల్లలకైతే చాలా జాగ్రత్తగా క్లీన్ చేసి పిల్లలు కూడా చాలా జాగ్రత్తగా ఉంచాలండి పళ్ళు వచ్చే టైంలో. ఏవి పడితే అవి బాగా కొరికేస్తారు. వాళ్ళు చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మీది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. Okay, bye bye, thanks for watching.